Hi friends, welcome to Suvidya Academy. నేను మీ Mallikarjun, Telugu faculty and motivational speaker. So ఈరోజు మీకు ఒక మంచి టాపిక్ చెప్పడానికి వచ్చానండి. సో చాలామందికి అవసరమైన టాపిక్ కూడా, ఎందుకంటే చాలామంది నాకు కాల్ చేసి అడుగుతూ ఉన్నారు. సో 2024 DSC అండి. సో 2024 DSCలో దాదాపు 10 నుంచి 12 వేల పోస్టులు పడ్డాయి. సో ఆల్మోస్ట్ నాకు తెలిసి 2 లక్షల మంది వరకు ఎగ్జామ్ రాశారండి రఫ్గా, స్కూల్ అసిస్టెంట్ అయితేనేమి, ఎస్జిటి అయితేనేమి. సో ఈ 2 lakhs మెంబర్స్లో 10,000 మాత్రమే విజేతలుగా నిలిచారు. మిగిలినటువంటి 1,90,000 మెంబర్స్, అంటే రఫ్గా చెప్తున్నానండి, 1,90,000 మెంబర్స్ జాబ్ మిస్ అయ్యారండి. నిజంగా చాలా బాధాకరమైన విషయమే. సో మరి ఎందుకు జాబ్ మిస్ అయ్యాం మనం? 2024 DSCలో మనం ఎందుకు నెగ్గలేకపోయాం అనే దానిపైన ఈరోజు మనం డిస్కషన్ చేద్దామండి. సో దానికి గల కారణాలు ఏంటి? సో నువ్వు టీచర్ జాబ్ తీసుకోలేకపోయావు, ఏంటి రీజన్ అనేది మనం పరిశీలిద్దామండి. సో కంపల్సరీగా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి YouTube channel Suvidya Academy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో జనరల్గా మనం చూస్తే 2024 DSCలో నాకు తెలిసి చాలామంది అభిప్రాయం ప్రకారం నేను చూస్తే కొంతమంది అండి పాయింట్ మార్కులో అయ్యా, నిజంగా చాలా బాధాకర విషయం. అంటే పాయింట్లలో కూడా అంటే 69.3, 69.4, 69.5 ఇలా పాయింట్లో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది అయితేనేమో హాఫ్ మార్క్లో మిస్ అయ్యారు. ఇంకా కొంతమంది అయితేనేమో 0.0, 0.7, 1 మార్కులో మిస్ అయ్యేవారు, అండ్ 2 మార్క్స్లో మిస్ అయ్యారు, కొంతమంది 3 మార్క్స్లో కూడా మిస్ అయ్యారండి. నిజంగా పాయింట్లలో కానీ 1 మార్క్లో కానీ 2 మార్క్స్లో మిస్ అయితే చాలా బాధగా అనిపిస్తుందండి ఎవరికైనా సరే. సో జనరల్గా అది మీరు చేసిన తప్ప అంటే కాదండి. సో మనం ఎంచుకున్నటువంటి ప్లానింగ్లో కానీ మనం ఎంచుకున్న ప్రణాళికలో కొన్ని తేడాలు ఉంటాయండి. కొన్ని రకాల డీమెరిట్స్ వల్ల మనం జాబ్ సంపాదించలేకపోయాం. సో రెగ్యులర్గా తీసుకుంటే 3 మార్కులతో జాబ్ మిస్ అయ్యే వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఎస్జిటి వాళ్ళ గురించి నేను మాట్లాడితే సబ్జెక్ట్లో ఒక బిట్ తప్పు చేశామంతే. ఒక్కొక్క సబ్జెక్ట్లో తెలుగు అయితేనేమి, ఇంగ్లీష్ అయితేనేమి, మ్యాథ్స్ అయితే ఒక సబ్జెక్ట్లో ఒక బిట్ రాంగ్ చేసి ఉంటాం. సో ఒక సబ్జెక్ట్లో ఒక బిట్ రాంగ్ చేయడం వల్ల ఆల్మోస్ట్ 7 సబ్జెక్ట్స్లో 3.5 మార్క్స్ మిస్ అయినట్టే కదా. అంటే ఒకటే బిట్ అనండి, ఒకటే బిట్టు, ఒక డాట్ అనేది ఇక్కడ పెట్టే వాళ్ళు అక్కడ పెట్టారండి, అంతే. మన లైఫ్ అంతా మారిపోయిందండి. నిజంగా ఇలాంటి బాధ చెప్పలేమండి. కాబట్టి మీరు ఎలాంటి డిమెరిట్స్, మీ దగ్గర ఎలాంటి డిమెరిట్స్ ఉన్నాయి, అసలు ఏం తప్పు చేశారనే విషయం గురించి మనం మాట్లాడదామండి. మరి ఆ 3 మార్కులు ఎందుకు రాలేవు, ఆ హాఫ్ మార్క్ ఎందుకు పోయిందనే విషయాన్ని కనుక గమనిస్తే మీతో 5 విషయాలు పంచుకుంటానండి. ఐదే ఐదు విషయాలు. ఇది నా జనరల్గా నేను ఎంచుకున్నటువంటి మార్గం ప్రకారము, నాకున్న ప్రణాళిక ప్రకారము, నాకున్న ఐడియా ప్రకారము, మేబీ మీ దాంట్లో కూడా అందరూ పరిశీలించవచ్చు. బట్ నాకున్న ఐడియా ప్రకారం మీకు 5 అంశాలు చెప్తాను. ఈ 5 అంశాలు కనుక మీరు సరిగా చేయలేకపోవడం వల్ల మీరు జాబ్ మిస్ అయ్యారు. Point 1, number 1 point, long term preparation అండి. నిజంగా చెప్తున్నానండి, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలంటే కంపల్సరీగా స్టాండర్డ్గా ప్రాపర్గా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్ సార్. ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఎంతమంది చేశారో మీరు ఒక్కసారి రీబ్యాక్ చేసుకోండి సార్ దయచేసి. మీరు ఎంతవరకు ఆల్మోస్ట్ నాకున్న ఐడియా ప్రకారం 6 నెలలు టెట్టుకండి, 4 నుంచి 5 లేదా 6 నెలలు డిఎస్సికి వేస్తే ఒక సంవత్సరం పాటు, 1 ఇయర్ పాటు ప్రాపర్గా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఎంతమంది చెక్ చేశారో ఒకసారి చెక్ చేసుకోండి. మేబీ ఈ ప్రణాళికలో ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ లేకపోవడం వల్ల కూడా మీరు జాబ్ మిస్ అయ్యారని చెప్పవచ్చు. Number 2, second point, important point అండి, రివిజన్ ప్లాన్ ప్రాపర్గా చేయకపోవడం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సార్, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మనకి ఎప్పుడో ఒకసారి నోటిఫికేషన్ పడుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడున్న 2024 DSC అన్నది ఒక టెట్ అయిపోయిన తర్వాత మనకి ఒక DSC నోటిఫికేషన్ వేసిన తర్వాత 2 నెలలు టైం ఇచ్చారండి రఫ్గా. ఇప్పుడు మొన్న జరిగినటువంటి DSC జూలైలో జరిగాయి కదా, సో 2 నెలలు టైం ఇచ్చారండి. ఆ 2 నెలలు దేనికి? చదవడం కోసం కాదు, రివిజన్ కోసం. ఆ రివిజన్ ప్లాన్లో కూడా ప్రాపర్గా డిజైన్ చేసుకోకపోవడం సార్, ప్రాపర్గా డిజైన్ చేసుకోకపోవడం. రివిజన్ ప్లాన్లో మస్ట్ అండ్ should 3 అంశాలు ఉంటాయండి. మస్ట్ అండ్ should, ఒకటి base plan, mid plan, end plan. అంటే నాకున్న అంచనా ప్రకారము 20 20 20 టోటల్ 60 డేస్ అండి రివిజన్ ప్లాన్కి. 20 రోజులు స్టార్టింగ్లో ఎంచుకున్న ప్లాన్, 20 డేస్ అనేది మిడిల్లో ఉన్న ప్లాన్, 20 డేస్ అనేది ఎండింగ్ ప్లాన్. ఈ యొక్క 60 రోజుల ప్రణాళికలో, ఈ 60 రోజుల అంశంలో నువ్వు ప్రాపర్గా స్టార్టింగ్ 20 రోజులు బాగా చదివి ఉంటావు, మిడిల్లో ఉన్న 20 రోజులు సరిగా చదవకపోవచ్చు, డిస్టర్బ్ అయి ఉండొచ్చు. తప్పునేది కాదండి, డిస్టర్బ్ అయి ఉండొచ్చు, ఏదైనా ప్రాబ్లమ్స్ రావచ్చు. లేదా ఫస్ట్ 2 స్పెల్స్ బాగా చదివి థర్డ్ స్పెల్లో లాస్ట్ 20 డేస్లో నువ్వు కాన్సన్ట్రేషన్ సరిగా చేయలేకపోవడం ఉండొచ్చు. ఎస్, ఈ 3 అంటే రీజన్ ప్లాన్లో స్పెల్ 1, స్పెల్ 2, స్పెల్ 3లో ప్రాపర్గా ప్రిపేర్ అవ్వకపోవడం అనేది కూడా ఒక రీజన్ అండి, పక్కా, నో డౌట్.
మూడవ అంశం ప్రజెంటేషన్ చాలా ఇంపార్టెంట్ రోల్ అండి. ప్రజెంటేషన్ సరిగా చేయకపోవడం, ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఒక బిట్ రాంగ్ చేసేవాళ్ళు ఇంకో ఒక బిట్ ఆన్సర్ చేసేవాళ్ళు ఇంకొక ఆన్సర్ పెట్టి ఉండొచ్చు, ఒక ఆన్సర్ రాసేవాళ్ళు ఇంకొక ఆన్సర్ రాసి ఉండవచ్చు. This is important point. మీరందరూ కూడా ఒక్కసారి రీబ్యాక్ చేసుకోండి భయ్యా. తెలిసిన బిట్లు అన్ని సబ్జెక్టులు కలిపి సార్ 3 నుంచి 10 బిట్లు తప్పు చేశారండి మీరు. ఒక్కసారి చూడండి, ప్రతి ఒక్కరు కూడా ర్యాంకర్ తక్కువ చేస్తారు, జాబ్ వచ్చిన వాడు ఇంకా తక్కువ చేస్తాడు, అసలు ఏమి రానోడు ఇంకా మొత్తం తప్పులే చేస్తారండి. అంటే నాకు తెలిసి 3 నుంచి 10 బిట్లు నువ్వు తెలిసిన బిట్లు రాంగ్ చేసావు. 3 బిట్లు తప్పు చేసినోడు ర్యాంక్ కొట్టుంటాడు, 5 బిట్లు రాంగ్ చేసినోడు జాబ్ కొట్టుంటాడు, 10 బిట్లు తెలిసి తప్పు చేసినవాడు మాత్రమే జాబ్ కొట్టలేదండి. అంతే తేడా. అంటే 10 బిట్స్ రాంగ్ చేశారండి మీరందరు. సబ్జెక్ట్కి 2 చేసినా ఎస్జిటి వాళ్ళకైతే 5 సబ్జెక్టులు 2 పర్స్పెక్టివ్ జీకే ఉన్నాయి, ఇంకా స్కూల్ అసిస్టెంట్ మెథడ్ కంటెంట్ ఇలా చాలా ఉన్నాయి. కాబట్టి తెలిసిన బిట్లు రాంగ్ చేయడం అనేటువంటి అంశం కూడా మీ జాబ్ కోల్పోవడానికి కారణము. మరి తెలిసిన బిట్లు రైట్ చేయాలి, అన్ని బిట్స్ ప్రాపర్గా చేయాలి అనే దానిపైన నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. దానికి చాలా పెద్ద కాలం ఉంటుంది, దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత. ఇది థర్డ్ రీజన్ అండి. And fourth reason, most important reason, all subjects importance ఇవ్వకపోవడం. 2 లక్షల మంది ఎగ్జామ్ రాశారంటే సార్ 10,000 మంది జాబ్ కొట్టారంటే 1,90,000 మంది కొట్టలేదంటే 1,00,000 మంది ఎలాగో ప్రిపేర్ అవ్వరు, నార్మల్గా ప్రిపేర్ అవుతారు, అది వేరే విషయంకు. ఈ 90,000 మంది కూడా హార్డ్ వర్క్ చేశారండి, చివరి వరకు పోరాడారు, నో డౌట్. కానీ వాళ్ళలో చాలామంది ఆల్ సబ్జెక్ట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం అండి. కొంతమంది ఒకటే సబ్జెక్ట్ పట్టుకొని కూర్చుంటారు, ఈజీ ఉన్న సబ్జెక్ట్. కొంతమంది సబ్జెక్ట్ హార్డ్ అని అదే పట్టుకొని కూర్చుంటారు. మనకు ఎస్జిట్లో 7 సబ్జెక్టులు అండి, Telugu, English, maths, science, social and perspective and GK, 7 subjects ఉన్నాయండి. ఈ 7 సబ్జెక్ట్స్ని ప్రాపర్గా పరిపూర్ణంగా పిండి ఆరేసిన వాడు మాత్రమే జాబ్ కొట్టాడండి. కొంతమంది 7 సబ్జెక్టులో ఏదో ఒక సబ్జెక్ట్ పైన కాన్సన్ట్రేషన్ చేయకపోవడం వల్ల కూడా ఆ సబ్జెక్టులలో 2 మార్కులు తక్కువ రావడానికి అవకాశం ఉంది. దీనివల్ల జాబ్ కోల్పోయామండి. ఇక స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అయితే మెథడాలజీని కంప్లీట్గా వదిలేసి ఉంటారు కొంతమంది, అందరు కాదండి, కొంతమంది కంటెంట్ని క్లారిటీగా చదవకపోవచ్చు. కంటెంట్లో కూడా మ్యాథమెటిక్స్ అయితే సబ్జెక్ట్స్ ఉంటాయండి, చాప్టర్స్ ఉంటాయి. సో ఆ చాప్టర్స్లో కొన్ని చాప్టర్స్ మాత్రమే బాగా చదివి ఉంటారు. సోషల్లోనైతేనేమి, తెలుగులోనైతేనేమి, ఏ సబ్జెక్ట్లోనైనా అయినా ఆ టాపిక్స్ అన్నీ కూడా ప్రాపర్గా డిజైన్ చేసుకోకపోవడం, ఏ సబ్జెక్ట్ పైన కాన్సన్ట్రేషన్ చేయకుండా మనకు ఒక మార్క్ తక్కువ వచ్చి ఉంటుంది. దానివల్ల కూడా జాబ్ మిస్ అయ్యామండి, దానివల్ల కూడా జాబ్ మిస్ అయ్యాం. సో ఆల్ సబ్జెక్ట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది మస్ట్ అండ్ should.
And fifth point, most important point అండి, టెట్లో వెయిటేజ్ లేకపోవడము. పక్కా చెప్తున్నా, టెట్లో వెయిటేజ్ లేకపోవడం వల్ల నా గెస్ ప్రకారము 50,000 నుంచి 80,000 మంది జాబ్ మిస్ అయ్యారండి. మీరు కావాల్సి చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఎస్జిటి వాళ్ళకి నేను చెప్పినటువంటి ప్రతి బ్యాచ్లో చెప్తానండి, 120 మార్కులు వచ్చినోడు కూడా టెట్టే చదువుకోమని చెప్పానండి. 125 కొట్టు, 125 వచ్చిన వాళ్ళు కూడా 130 కొట్టమని చెప్పా. ఎందుకంటే SGT same, DSC same syllabus కదా, ప్రిపరేషన్ ఒకటే కదా. కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? టెట్లో 80 మార్కులు వస్తే చాలబ్బా క్వాలిఫై అయిపోయినాయి చాలు. కానీ డిఎస్సిలో బాగా చదువుదామనే ఆలోచనతో చదివారు, కానీ అంతే వచ్చాయి మార్కులు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ముఖ్యంగా చాలా తక్కువ ఉంటాయండి పోస్టులు. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, టెట్లో 120+ టార్గెట్ పెట్టుకొని చదవండి మేడం. మేము డిఎస్సిలో చదువుకుంటా అంటే డిఎస్సిలో నాకు తెలిసి అందరికీ ఈక్వల్గా వస్తాయి, ఒక మార్కు 2 మార్కులు తప్ప. నువ్వు ఎంత షార్ప్గా ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా ఒక ర్యాంకర్కి కన్నా 1-2 ఎక్కువ తెచ్చుకోవచ్చు అంతే. కానీ టెట్లో 80 మార్కులు తెచ్చుకుంటే ఆల్రెడీ వాడికి 120 వచ్చుంటాయి ర్యాంకర్కి, నీకు వాడికి దాదాపు 40 మార్కులు తేడా అంటే 5 మార్కులు వెయిటేజ్ పడిపోయిందండి. నీకు 11 మార్క్స్ 10 మార్క్స్ వెయిటేజ్ ఉంటే వాడికి 16 మార్కులు వెయిటేజ్ ఉంటుంది. అంటే 6 మార్కులు నువ్వు డిఎస్సిలో కొట్టగలుగుతావా? వాడికన్నా ఎక్కువ 6 మార్కులు తెచ్చుకోగలుగుతావా? 120 వచ్చిన వాడు ఖచ్చితంగా డిఎస్కి ప్రాపర్ చదువుతాడండి. వాడిని రీచ్ అవ్వాలంటే అంత ఈజీ కాదండి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, టెట్ పైన ఫోకస్ పెట్టండి. ఒక్కసారి కదా సార్, టెట్లు చాలాసార్లు వేస్తూనే ఉన్నారు కదా సార్. దాదాపు ఇప్పటి వరకు 7 నుంచి 8 టెట్లు అయినాయి కదా. మరి ఏదో టెట్లో నువ్వు 120 ఎందుకు కొట్టలేకపోయావు? ఒక్కసారి ఆలోచించుకోండి సార్. జరిగిపోయింది తప్పు, మళ్ళీ ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ ఉంటుంది అంటున్నారు, సో ట్రై చేయండి. టెట్లో 120 వచ్చినప్పుడు మాత్రమే డిఎస్సికి మార్గం క్లియర్ అవుతుందండి. 80లు 90లు ఏ మాత్రం కూడా సరిపోవు సార్, దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ ఆ మిస్టేక్ చేయకండి. నేను ఈ మధ్య కాలంలో చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, మెసేజ్ పెడతారు, సార్ నాకు టెట్లో 90 మార్కులు వచ్చినాయి ఇక డిఎస్ చదవమంటారు, నేను వద్దని చెప్తాను. టెట్లో 90 మార్కులు వచ్చినా మళ్ళీ టెట్ చదువు 120 కొట్టు, కొట్టేంత వరకు చదువుతూనే ఉండు. తర్వాత DSC ఆల్మోస్ట్ క్లియర్ అండి, డిఎస్సి ఆల్మోస్ట్ వచ్చేస్తుంది. ఎందుకంటే మొన్న జరిగిన స్కూల్ అసిస్టెంట్లో చాలామంది కూడా అందరికీ దాదాపు 62 62 ఆ రేంజ్లో ఉన్నారండి. 80 మార్క్స్కి రఫ్గా చెప్తా ఉన్నా. కానీ అక్కడ డిసైడ్ చేసిన టెట్ మార్కులు మీరు ఒకసారి చెక్ చేసుకో. నువ్వు కావాల్సి నీకు DSC జాబ్ మిస్ అయిందంటే అందులో టెట్ పాత్ర ఉందో చెక్ చేసుకోండి సార్. సో ప్లీజ్ టెట్ పైన కూడా ఫోకస్ పెట్టండి. ఈ 5 అంశాల పైన మీరు ప్రాపర్గా డిజైన్ చేసుకోకపోవడం వల్లనే మీరు జాబ్ కోల్పోయారు. ఈ 5 అంశాలు మాత్రమే క్లియర్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అయినప్పటికీ భయపడకండి, 2025 DSC మళ్ళీ రాబోతుంది, ఖచ్చితంగా వస్తుంది. ఒక 2 నెలలు అటు ఇటు అవ్వచ్చు, కానీ రావడం కన్ఫర్మ్ అండి. రాకుండా ఎప్పటికీ పోదు. ఖచ్చితంగా లైఫ్లో, కెరీర్లో ఖచ్చితంగా అవకాశాలు వస్తూనే ఉంటాయి. సో పాయింట్ 1, ఇలా ఓటమి చెందావని అస్సలు బాధపడకు, ఏమాత్రం భయపడకు. మోస్ట్ ఇంపార్టెంట్, కింద పడ్డంలో తప్పు లేదండి, కింద పడడం తప్పు కాదు. కింద పడిన ప్రతిసారి లేచి నిల్చొని పోరాడేవాడి విజేతనండి. మన ఇంట్లో పాత ఇండ్లలో ఉండేది సాలె పురుగులు ఉంటాయండి. గోడకు బూజు బట్టి సాలె పురుగులు నివసిస్తుంటాయి. అది బూజు, కానీ దానికి ఇల్లు. అది ఎంత గొప్పది తెలుసానండి. దసరా పండగ వచ్చినప్పుడు మనం ఇల్లంతా క్లీన్ చేసినప్పుడు ఆ సాలె పురుగు కింద పడుతుంది. అయినప్పటికీ భయపడకుండా మళ్ళీ లేచి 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 మళ్ళీ ఇల్లు కట్టుకుంటుందండి. మళ్ళీ మనం వెంటనే సంక్రాంతికి మళ్ళీ దులిపితే మళ్ళీ వెళ్ళి ఉగాది కల్లా ఇల్లు రెడీ చేసుకుంటుందండి. ఇది ఎంత ఓపిక తెలుసా అండి, దానికి చాలా ఓపిక. సో ఎప్పుడు ఒప్పుకోవద్దురా ఓటమి, ఎన్నడూ కోల్పోవద్దురా ఓరిమి, సహనాన్ని ఎన్నడూ కోల్పోవద్దు భయ్యా. ఖచ్చితంగా పోరాడుతున్న ప్రతి ఒక్కరికి ఒకసారి మిస్ అవ్వచ్చేమో, 2 సార్లు మిస్ అవ్వచ్చేమో, కానీ ఖచ్చితంగా మూడోసారి నాలుగోసారి వాడు ఎప్పటికైనా విజేత కావాల్సిందే. అది విధి ధర్మం, అది విధి ధర్మం భయ్యా. సో అసలు భయపడకండి, అసలు బాధపడకండి, నో డౌట్ నెక్స్ట్ DSC నీదే, నేను చెప్తున్నా కదా నీదే. సో ఖచ్చితంగా ఎవరు అధైర్యపడకుండా ఈ టైంలో సార్ మిస్ అయిన తర్వాత మిమ్మల్ని ఎంతమంది విమర్శించారో మీకు తెలిసి ఉంటుందండి. నిజంగా జాబు రాలేదనే బాధలో మనం ఉంటే సమాజం ఒకవైపు భయంకరంగా విమర్శిస్తుంది, ఫ్యామిలీ విమర్శిస్తారు. ఫ్యామిలీలో మన వాళ్ళైతేనేమో 1-2 సార్లు చెప్తారు, కానీ ఫ్యామిలీ కన్నా ఎక్కువ సొసైటీని విమర్శిస్తుందండి. నువ్వు దేనికి పనికిరావురా, నీ వల్ల కాదురా అనేటువంటి చాలా విమర్శలు మీరు ఎదుర్కొని ఉండొచ్చండి. చాలా వరకు ఎదుర్కొని ఉండొచ్చు, ఎంతో బాధపడి ఉండొచ్చు. బట్ బాధపడకు, ఆ విమర్శలను తిప్పికొట్టే అవకాశం నీకు త్వరలో రాబోతుందని గుర్తుంచుకో. విమర్శలు సహజమండి ప్రతి ఒక్క వ్యక్తికి. డెవలప్ అయినా విమర్శిస్తారు సొసైటీ, డెవలప్ కాకుండా విమర్శిస్తుంది. డెవలప్ కాకపోతే వీడింతే అని విమర్శిస్తుంది, డెవలప్ అయితే వీడికి ఎక్కువైందిరా అని విమర్శిస్తుంది. సమాజ గురించి పట్టించుకుంటే లైఫ్లో ఎప్పుడు ముందుకు వెళ్ళలేం సార్. దెబ్బలు తిన్న రాయి, దెబ్బలు తిన్న రాయి ఖచ్చితంగా ఎప్పటికైనా శిల్పంలాగా మారిపోతుంది. అదే దెబ్బలు కొట్టిన సుత్తే దెబ్బలు కొట్టిన సుత్తే ఎప్పటికీ సుత్తెలాగానే ఉండిపోతుందండి. ఇక్కడ సుత్తె ఎవరు తెలుసా? సొసైటీ. రాయి ఎవరు తెలుసా? అది నువ్వేనండి. నువ్వు శిల్పంలాగా మారే అవకాశం నీకు మళ్ళీ DSC కూడా రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా నీలో టాలెంట్ లేదని కాదు అయ్యా, 3 మార్కులతో, 5 మార్కులతో, 2 మార్కులతో మిస్ అయ్యే వాళ్ళు టాలెంట్ లేదని కాదు, స్మాల్ స్మాల్ మిస్టేక్స్ చేయడం వల్ల, స్మాల్ స్మాల్ కరెక్షన్స్ చేసుకోకపోవడం వల్ల మిస్ అయ్యే తప్ప మన దగ్గర టాలెంట్ లేదని ఏమాత్రం కాదండి. నేను చెప్తున్నానండి, మా ఫ్రెండే ఉన్నాడండి, 5 సార్లు DSC miss అయ్యారండి. వాడు 5 సార్లు మిస్ అయ్యాడు, ఆరోసారి కొట్టాడండి. లేటెస్ట్ మొన్న రీసెంట్గా 2024 DSCలో జాబ్ కొట్టాడండి. 40 సంవత్సరాలు ఏమి ఉన్నాయనుకుంటా. నిజంగా వాడు ఎంతో గొప్పడండి. కాబట్టి ఖచ్చితంగా విజయం కొంతమందికి కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా విజయం అనేది మనకి ఖచ్చితంగా వస్తుందండి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ మీరు డిసప్పాయింట్ అవ్వకండి, మళ్ళొక్కసారి ట్రై చేయండి, మళ్ళొక్కసారి ట్రై చేయండి. ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోలో DSC 2025 DSC సాధించడానికి కావలసిన ప్రికాషన్స్ కొన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాను, కొన్ని పాయింట్స్ చెప్తాను. వాటిని ఫాలో అవుతూ నువ్వు చదువు, జాబ్ ఖచ్చితంగా వస్తుంది. సో దయచేసి 100% మీరు ఎప్పుడు కూడా డిసప్పాయింట్ అవ్వద్దని ఆశిస్తున్నానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Suvidya academy YouTube channel అండి, Suvidya Academy మీరు చూడండి ఒకసారి, కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ కొట్టి ఆల్ బటన్ కొట్టండి. మీకు ప్రతిసారి కూడా వారంలో ఒక్కసారి ఒక మంచి మోటివేషన్ క్లాస్ ఇస్తూ సబ్జెక్ట్ పైన తీసుకెళ్తూ మిమ్మల్ని విజేతలుగా నిలవడంలో నా పాత్ర చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే ప్లే స్టోర్లో కూడా భయ్యా, ప్లే స్టోర్లో కూడా Suvidya Academy ఒకసారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో తెలుగు సబ్జెక్ట్ ఆల్రెడీ అప్లోడ్ అయిపోయినాయి, అలాగే రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా వస్తున్నాయి. దాంట్లో ప్రిపరేషన్ ప్లానింగ్ ఉంటుంది. ఒక్కసారి యూట్యూబ్ ఛానల్తో పాటు ప్లే స్టోర్కి వెళ్ళి Suvidya Academy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. 100% ఆ క్లాసెస్ అన్ని కూడా వినండి. మీ విజయంలో నేను నా టీం అంతా కూడా ఎప్పటికి కూడా విశ్రమించేది లేదు. ఎప్పటికీ మన ప్రయాణం ఆగకుండా ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best. Thank you, thank you very much.